హలో, నీకు నమస్కారమే.
నమస్కారం అండి. నేను చేపల చెరువు చిన్నారావు మాట్లాడుతున్నానండి, ఈస్ట్ గోదావరి బెస్ట్.
ఆయ్
ఏం లేదండి, మేము చంద్రుడి మీద ల్యాండ్ కొనాలనుకుంటున్నామండి.
ఆయ్.
మిమ్మల్ని ఎక్కడికి వచ్చి కలవాలండి?
ఇంకొక బలుబు బ్యాచ్. హలో, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
డార్లింగ్ ఎవరి సార్ దగ్గర నుంచి మాట్లాడుతున్నానండి.
కరెక్ట్గా ఆ సర్కిల్లో మీకు ఆపోజిట్గా చూడండి, కొబ్బరి బొండం తాగుతున్న ఒక యంగ్ మ్యాన్ హోర్డింగ్ లేదు?
చూస్తున్నానండి.
యంగ్ మ్యాన్
అయ్యి బాబోయ్, చూడకపోవడం ఏంటండి బాబు, అది చూసే మాట్లాడుతున్నాను.
ఎలా ఉన్నాడు బోండం తాగుతున్న యంగ్ బాయ్?
ఎలా ఉంటా బొండం అయితే చాలా లేతగా ఉందండి. కాకపోతే ఆడి ఫేస్ అండి బాగా ముద్రగా ఉందండి.
వద్దో మాట జారద్దో, ఎందుకు మీకు ఆయన ఏజ్ గురించే? ఆయన ఎవరనుకున్నారు?
ఎవరండి?
నేనే.
అయ్యి బాబోయ్ మీరా? అయ్యి బాబోయ్ చంద్రుల్లో వెలిగిపోతున్నారండి. ఏండి నేను ఇప్పుడు ఎలా రావాలండి?
అక్కడి నుంచి అలా తిన్నగా వచ్చేసాయి.
ఆ వస్తున్నానండి, వచ్చేస్తున్నానండి. ఆపే ఎక్కడండి బాబు, మీరేం కనబట్టలేదు నాకు.
అలా తిన్నగా పైకి చూడు, ఎదురుగా సాక్షాత్తు స్వర్గం నుంచి దిగొచ్చిన దేవేంద్రుడి హోర్డింగ్ ఒకటి లేదు?
ఆయన చూశానండి. ఆడింద్రుడు ఏంటండి బాబు, స్వర్గంలో సైకిల్ టైర్లు పంచర్లు వేసుకునే వాళ్ళగా ఉన్నాడు.
అదే నువ్వు ఎగస్ట్రాలు చేస్తుంటావు.
ఆ ఏమైందండి?
సరిగ్గా చూడు, ఎవరది?
అయ్యి బాబు మీరా?
నేనే.
చెప్తే నంబర్ కానండి, స్వయాన ఇంద్రుడే భూమి మీదకి దిగినట్టు ఉందండి.
మరి ఇందాక అలా అన్నావు, స్ట్రైట్గా తగలడు.
ఇక్కడి నుంచి ఎలా రమ్మంటారు? పోనే, మీరు అలాగే లైన్లో ఉండండి.
ఇంకొక టిక్కు. ఇది టోటల్గా మూన్ అన్నమాట, నమూనా.
మూనా? ఓ, ఏదే సెంటర్లో
అదేమో మన వెంచర్ అన్నమాట, ఆ సెంటర్లోది. ఆ ఫస్ట్ ప్లాట్ ఏమో షారుఖ్ ఖాన్ది, దాని పక్కదేమో సల్మాన్ ఖాన్ది, దాని పక్కదేమో అక్కడే దెబ్బతిన్నావు, అది హృతిక్ రోషన్ది.
అమీర్ ఖాన్ది. ఏ ఓ, అంటే మన తెలుగు హీరోలు ఎవరు కొనలేదు సార్?
మన వాళ్ళెవరు ఆ స్టేజీకి వెళ్ళాలా?
ఓ,
ఈ పక్కదేమో మల్లికా షరావత్ది.
ఇది సార్ ఎలాగైనా సరే పక్క స్థలం నాకు ఇప్పించండి సార్ ప్లీజ్.
ఎస్. అమ్మో అమ్మో, కష్టమండి కష్టమండి, జాకీ చాన్ ఒప్పుకోడు, అతను డబల్కి డబల్ ఇస్తానంటున్నాడు.
ఏ నేను త్రిబుల్ ఇస్తాను సార్.
త్రిపుల చదరపు గజం మూడు లక్షలు అవుతుందయ్యా.
పర్లేదు సార్, ఆవిడ నా పక్కన ఉండాలి కానీ పది లక్షలు ఏమన్నా.
ఏ వ్యాపారం అంది?
ఆల్బమ్ వ్యాపారం సార్.
ఆల్ బమ్ వ్యాపారమా?
అంటే ఆల్బంలో ఫోటోలు ఇరికిస్తుంటాం సార్ లేడీస్వి.
ఓహో,
అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఎంత ఇమ్మంటారు చెప్పండి అడ్వాన్స్?
ఒక ఇరవై కొట్టండి.
ఇరవై ఐదు తెచ్చాను సార్ కరెక్ట్గానే. ఇదిగా తీసుకోండి.
మన హైట్ ఎంత?
ఏం తగ్గిస్తారా ఏమన్నా?
కాదు కాదు, మల్లికా షరావత్ అడిగితే చెప్పొద్దు.
అంతేనా? ఫైవ్ టూ అని చెప్పండి సార్. ఇదిగో సార్ మీకు బ్యాగ్ ఫ్రీ సార్.
మీకు కూడా ప్లాట్లో రాళ్ళు ఫ్రీయే,
అంటే అక్కడ టీవీలు, సెల్ ఫోన్లు కూడా వాడొచ్చా?
ఏమైనా వాడుకోవచ్చు సార్. ఎందుకంటే మీ ప్లాట్కి లెఫ్ట్ సైడ్ ఏమో శాటిలైట్ స్టేషను, రైట్ సైడ్ ఏమో స్పేస్ స్టేషను. ఎంత దూరం అనుకున్నారు? అమీర్పేట నుంచి పంజాగుట్టంతా అంతే.
నువ్వు చెప్తుంటే ఇప్పుడే వెళ్ళిపోవాలనిపిస్తుందయ్యా. ఈ జన్మకు నేనంత దూరం వెళ్ళగలనా?
మీ ప్రాప్తాన్ని బట్టి ఉంటుంది.
మరి ఇప్పుడు కొని లాభం ఏంటి?
బలుపు అదిగా సార్. ఇప్పుడు మీకు ఈ భూమి మీద నౌకలు లేకపోతేనేమో మీరు వెళ్తారండి, మీరు కాకపోతే మీ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు, లేకపోతే వాళ్ళ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు ఎందుకు సార్ మీరు ఇంత ప్రాపర్టీ సంపాదించారు? మీరేమన్నా మీతో పాటు తీసుకెళ్తారా? మీ తర్వాత వాళ్ళకి ఇస్తారు. ఇదే అంతే.
లాజిక్కే. ఎలాగూ పోతూ ఏం తీసుకోవెళ్ళలేము, ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అవును,
పైగా అక్కడ కబ్జా చేసేవాళ్ళు కూడా ఉండరు.
మూన్ ల్యాండ్ మాఫియా ఇంకా అక్కడ తయారు కాలే.
ఎన్నాళ్ళైనా అలాగే పడి ఉంటుంది. అగ్రీడ్.
ముసలోడు గట్టిగా సంపాదించాడు, బ్యాగ్ నిండా పెట్టుకొని వచ్చాడు.
ఇదిగో అడ్వాన్స్.
Thank you sir. అమ్మో, ఏంటి సార్ అట్టగిల్లారు?
గుర్తుండడానికి.
అమ్ము, పది లక్షలకే అంత గిల్లాడంటే ఇరవై లక్షలు అయితే తొడపాసమే పెట్టుండేవాడుగా. ఓ, ఈడెవడో ఫోన్ చేస్తున్నాడు. హలో, అంగారక గ్రహం మీద వెంచర్ ఎప్పుడు వేస్తామంటారా? ముందు మూను మీద పూర్తిగానివ్వండి. ఇదిగో ఇక్కడ శుక్రగ్రహం ఫేసింగ్లో ఒక ప్లాట్ని తీసుకోరాదు. బలుపు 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 బలుపు.
సార్, ఒకడు ల్యాండ్ అమ్ముతానని మమ్మల్ని మోసం చేశాడు సార్.
ఒక్కొక్కరి దగ్గర లక్ష లక్షలు అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు సార్.
సారు, మీరు ఏమైనా సరే ఆయన పట్టుకుని మా డబ్బు మాకు ఇప్పించండి.
వాడు ఆఫీస్ ఎక్కడా?
వాడికి ఆఫీస్ ఎక్కడ సార్?
ఆయ్,
ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటాడు.
వాడు ఎక్కడుంటాడో తెలియకపోతే ఈ కేసు ఏ స్టేషన్ కిందకి వస్తుందో ఎలా తెలుస్తుందయ్యా? పోనీ ఆ ల్యాండ్ ఎక్కడుందో తెలుసా?
చందమామ మీద.
మూన్ మీద.
చంద్రుడి మీద.
చంద్రుడి మీద.
అవునండి.
మీరు చూసారా?
కుదరదండి. అయ్య బాబోయ్.
ఇక్కడ కొడితే ఎల్లి మూన్లో పడతారు. ఎవడొచ్చి కబుర్లు చెప్తే డబ్బులు ఇచ్చేస్తారా? వెళ్ళి మూన్ స్టేషన్లో చెప్పుకోండి, అది నా ఏరియా కాదు. ఎలాండే.
సార్, మీరు అలా అనకండి సార్. మీరైతేనే ఈ కేసుని బాగా డీలింగ్ చేయగలరని మీ కాడకొచ్చాం సార్.
వాడెవడో ఎక్కడుంటాడో తెలియకుండా ఎలాగే పట్టుకునేది?
ఐడియా సార్, అతని నంబర్ నా దగ్గర ఉంది, కావాలంటే టెస్ట్ చేయండి.
సరే చెయ్యి.
చెయ్యి.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
నీ పేరు ఆడికి చెప్పకూడదు.
ఆ మాత్రం బ్రెయిన్ మాకు ఉంది.
హలో
సార్, నేను బాచీని మాట్లాడుతున్నాను సార్.
ఎవరో గోచియా?
Your mistake sir, బాచీని. నాకు మూన్ మీద ల్యాండ్ కావాలి, ఓసారి మిమ్మల్ని కలుద్దామని.
Sorry brother, you are too late. Plots అన్ని బుక్ అయిపోయినాయి. పెట్టారా టుయ్యా. పేరు మార్చాడు కానీ గొంతు మార్చలేకపోయాడు. <laughs>
మీ గొంతు గుర్తుపట్టేసినట్టున్నాడు, మీరు మాట్లాడండి.
తీసుకురా.
హలో,
నమస్తే సాబ్, ఆదాబరిసే.
పూరా బరసే.
మాకి మూన్ మీద ల్యాండ్ కొనుక్కోవాలని మేము అనుకుంటున్నాము సాబ్. నాకు రెండు ఉన్నాయి బీబీ సాబ్. ఒక బీబీకి ఇక్కడికి కొన్నాను సాబ్, ఇంకో బీబీకి మూన్ మీద కొంటాను సాబ్.
ఓహో,
మీరు మా దగ్గరికి వస్తే బాగానే ఉంటుంది సాబ్, లేకపోతే మేము మీ దగ్గరికి వస్తాము సాబ్.
సారీ భాయ్ సాబ్, మాది వర్క్ బిజీగా ఉంది, బాద్ మే మిలేంగే. ఫోన్ పెట్టేసాయి. ఈడు గొంతు మార్చాడు కానీ ఫోన్ మార్చరా. ఎంతమంది కమ్మానురా నేను ప్లాట్లు.
ఇన్నిసార్లు ఒకే ఫోన్తో మాట్లాడితే గుర్తుపట్టేస్తున్నాడు సార్. ఈసారి మీ ఫోన్లో మాట్లాడండి.
నంబర్ చెప్పు.
ఇది ల్యాండ్ లైన్ అంటే నేను గుర్తుపట్టలేనని వాడు ఉద్దేశం. హలో,
ఏంటయ్యా అంతలా అరుస్తున్నావు?
నేనేమన్నా మీ పక్క నుంచి మాట్లాడుతున్నానా? నేను చాలా దూరం నుంచి మాట్లాడుతున్నాను. పైగా నేను చాలా బిజీగా ఉన్నాను, తొందరగా చెప్పండి ఏంటో.
తొందర ఏముంది, నాకు మూన్లో ల్యాండ్ కావాలి.
సారీ అండి, మేము ఇక్కడ మూన్ మీద సెకండ్ వెంచర్ లేఅవుట్ వేసుకుంటున్నాము, బాగా బిజీగా ఉన్నాము. తొందరగా ఫినిష్ చేయండి మ్యాటర్, మాకు ఇక్కడ ఇన్కమింగ్ నిమిషానికి లక్ష పడుతుంది.
లక్ష రూపాయలా? ఎందుకయ్యా?
ఎందుకేందయ్యా స్వామి, ఇదేమైనా ఎస్టీడీనా ఐఎస్డీనా? ఐపీఎస్డి, ఇంటర్ ప్లానెట్ సబ్స్క్రైబర్స్ డైలింగ్.
అంటే అంటే సెల్ ఫోన్ టవర్లు మూన్లో కూడా ఉన్నాయా?
మాకిక్కడ టవర్లు ఎందుకయ్యా స్వామి, చుట్టూ శాటిలైట్లు అయితే. అబ్బా, తలకు శాటిలైట్ కొట్టుకుందిలే.
ఏమైంది?
ఫోన్ పెట్టారా ఢోకలే.
ఎంతమంది మనుషులోళ్ళు నా బుట్టలో పడలేదు.
ఇంకా మీకు డబ్బులు రావు, ఆశలు వదులుకోండి.
సార్.
ఏయ్, అంత బలుపేంటాయి మీకు? డబ్బులుంటే ఏమైనా కొనేయచ్చా? మీలాంటి డబ్బు బలుపున్న వాళ్ళని ఇలాంటి మోసగాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. వెళ్ళండి.
అది
ఏ వెళ్ళండి. డబ్బులు లేక జనం ఏడుస్తుంటే వీళ్ళు ఎక్కువే కొట్టుకుంటారు.
ఎక్స్క్యూజ్ మీ సార్, లోపల ఏం జరుగుతుందో చెప్తారా?
మా సీనియర్ ఆఫీసర్ వచ్చి మీతో మాట్లాడతారు.
ఇంకా సర్చ్ జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన దాన్ని బట్టి ఆస్తి కొన్ని కోట్లలో ఉంది. సర్చ్ మొత్తం పూర్తయిన తర్వాత మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
ఇదంతా నేనంటే గిట్టని వాళ్ళు చేస్తున్న పని. ఈ ఆస్తి అంతా నా కష్టార్జితం. నమస్తే.
సైన్ చేయండి sir. Thank you very much sir.
Thank you.
Thanks for the cooperation. I'm sorry sir, మిమ్మల్ని ఒకసారి చెక్ చేయాలి.
అవసరమా?
జస్ట్ అ ఫార్మాలిటీ చేయాలి కదా సార్.
ఏసీబీ పట్టుకున్న మొత్తానికి నేను అకౌంట్ చూపించుకోగలను. కానీ వాళ్ళు తీసుకెళ్లిన పెన్ డ్రైవ్లో ఉన్న బినామీ డీటెయిల్స్ బయటపడకూడదు. ఆ డీటెయిల్స్ అన్ని వాళ్ళ రికార్డ్స్లోకి ఎక్కకముందే అది మన చేతికి రావాలి.
ధర్మతేజ పొలిటికల్ గా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి.
నాకు తెలుసు.
ఆయన ఈరోజు సస్పెండ్ అయినా రేపు మీ పై ఆఫీసర్గా రావచ్చు.
నిజమే, కానీ అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి.
రాజ్యాంగాన్నే మార్చాం, రికార్డ్స్ని మార్చలేమా?
<laughs> పాయింటే.
మీరు రైడ్లో సీల్ చేసిన కవర్స్లో ఒక కవర్లో
ధర్మతేజ ఆస్తుల వివరాలున్న పెన్ డ్రైవ్ ఉంది.
దాని విలువ కొన్ని కోట్లు. అదొకటి మీరు తప్పిస్తే
తప్పిస్తే
మీకు రెండు కోట్లు.
మీరు కూడా?
నేను మనిషినేనయ్యా.
ఆ విషయం మీరు మర్చిపోయారు.
అందుకే రెండు కోట్లు కావాలంటే నీకు షేర్ ఇస్తాను.